హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బైక్ అక్కడ సైడ్ పార్కింగ్ చేసి ఇగో qutub minar దగ్గరికి అయితే వచ్చేసి నాకు అక్కడ దూరంగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అంత క్లారిటీగా ఏం కనిపిస్తలేదు కానీ మీకైతే దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లోపలికి వెళ్ళాలంటే టికెట్ అయితే తీసుకోవాలి. ఇగో ఇక్కడ సైడ్ పబ్లిక్ బాగానే వచ్చారు. అగో అక్కడ టికెట్ కౌంటర్ ఉంది చూడండి, అక్కడ టికెట్ తీసుకొని మనమైతే లోపలికి వెళ్ళాలి.
ఇప్పుడు నేను ఇగో ఎంట్రన్స్ నుంచి ఇగో qutub minarకి వచ్చేసిన. ఇగో పైన ఫ్లైట్ పోతుంది, మస్తు మస్తు అనిపిస్తుంది, దగ్గర నుంచి వెళ్తుంది. ఇగో qutub minar లోపలికి అయితే నేను వెళ్తున్నా ఒక్కడినే. దగ్గరికి వెళ్ళి ఒకసారి టచ్ చేసి వచ్చేద్దాం qutub minarని కూడా. qutub minar టచ్ చేస్తే ఆల్మోస్ట్ మన రెండు మూడు ప్లేసెస్ టచ్ చేసినట్టే ఢిల్లీలో. ఇగో ఒక్కడనే బ్యాగ్ వేసుకొని పోతున్నా. లగేజ్ కౌంటర్లో వేస్తే మళ్ళీ మన బ్యాగ్ పోతే, మన దగ్గర ఉన్నదే ఒక బ్యాగు, సామాన్లు మొత్తం దాంట్లోనే ఉన్నాయి. నడుచుకుంటూ ఒక్కనే వెళ్తున్నా. దగ్గరికి వెళ్ళి చూపిస్తా ఆగండి. qutub minar దగ్గరికి అయితే వచ్చేసిన. పైనుంచి చూడండి ఫ్లైట్ మాత్రం ఊకే ఊకే దీని పైనుంచే పోతుంది. ఆ ఫ్లైట్లో ఎవరో విఐపి ఉన్నాడు అనుకుంటా నాకు తెలిసి. పైనుంచి qutub minarని దగ్గర నుంచి చూడాలని కోరిక ఉందేమో మరి ఆయనకు, అందుకే ఊకే ఫ్లైట్లో ఇక్కడే రౌండ్స్ చేసుకుంటా ఇక్కడే తిరుగుతుంది. ఇగో మళ్ళీ వస్తాయి చూడండి ఆ ఫ్లైట్, మళ్ళీ చూపిస్తా. మళ్ళీ వచ్చింది చూడండి ఈ ఫ్లైట్, ఊకే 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 వస్తుంది ఈ ఫ్లైట్. నిజంగా విఐపినే ఉన్నాడు అనుకుంటా. వ్యూ అయితే మస్తు మస్తు అనిపిస్తుంది ఈవినింగ్ టైం. ఇగో ఎంట్రన్స్ చూసుకోండి, గోల్కొండ కోటకు వెళ్ళే ఎంట్రన్స్ లెక్కనే ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి మళ్ళీ మీకు qutub minar వేరే రూట్ల నుంచి చూపిస్తా. ఇగో ఒక్కసారి చూసుకోండి, పైన లైటింగ్స్ అయితే అద్దరిపోయినాయి అబ్బా చెప్పాలంటే. ఇది మొత్తం చూడ్డానికి అయితే మొత్తం qutub minar మొత్తం పగిలిపోయినాయి నాకు తెలిసి. మొత్తం గోల్కొండ కోట ఉన్నట్టే ఉంది యాస్టీజ్. ఇది గోల్కొండ కోట కూడా పగిలిపోయింది, ఇది కూడా పగిలిపోయింది. ఇగో ఇక్కడ నుంచి మళ్ళీ నేను బ్యాక్ వచ్చేస్తే మళ్ళీ qutub minar కనిపిస్తుంది చూడండి. ఇగో ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా పైన లైటింగ్ వేసారు, మొత్తం లైటింగ్ వేస్తే బాగుంటుంది. ఇది అసలు సిసలైన వ్యూ అంటే ఎంత క్లారిటీగా కనిపిస్తుందో చూడండి. ఇది ఎగ్జిట్, ఇది ఇక్కడ నుంచి దగ్గర నుంచి అయితే మొత్తం కనిపిస్తుంది, సూపర్. నాకు లోటస్ టెంపుల్ కంటే కొంచెం ఇది కొంచెం బాగా అనిపిస్తుంది, కానీ
qutub minar ఒక ఫ్లైట్ చూడండి మళ్ళీ వచ్చింది, ఎన్నిసార్లు వస్తుందో ఏమో.
మనం కూడా ఇక్కడ ఫోటో దిగుదాం.
ఈవినింగ్ టైం నైట్ అయితే అవుతుంది, నైట్ టైం లైట్ షో ఉంటుందంట. నైట్ వరకు అయితే మనం ఇక్కడే వెయిట్ చేద్దాం. వ్యూ అయితే మస్తు కనిపిస్తుంది. మనం qutub minar ఇంకా దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడే లైట్స్ ఆన్ చేసారు ఒక్కొక్కటి. మళ్ళీ ఒక ఫ్లైట్ వచ్చింది. మొత్తం ఫైనల్గా మొత్తం దగ్గరకు వచ్చేసిన. ఇంకొంచెం దగ్గరికి వెళ్తే మాత్రం నేను qutub minar దగ్గరికి వెళ్ళేసినట్టే. వెళ్ళి ఒకసారి టచ్ చేస్తాం, టచ్ చేసే ఛాన్స్ ఉందో లేదో దీన్ని, కుతుబ్ మినార్ని. మొత్తం qutub minar దగ్గరికి అయితే వచ్చేసిన. ఇక ఒక్కసారి చూడండి ఇది ఎంత హైట్లో ఉందో. దగ్గర నుంచి అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బో అయ్యయ్యో చూస్తే నేనే వెనక్కి పడిపోయేటట్టున్నా. ఇది దాని మొత్తం హైట్ ఎంత ఉందో తెలియదు. ఇగో లైటింగ్స్ అయితే ఇప్పుడే ఆన్ చేసిర్రు. మొత్తం కింద లైటింగ్ వేసిర్రు, అన్నిటికంటే పైన పైన ఉన్న minar పైన వేసి ఇది వేసిర్రు. ఎక్కడో మబ్బుల్లో కనిపిస్తుంది.
qutub minar ఇప్పుడు నేను మిడిల్లో నిలబడి మీకైతే చుట్టూ చూపిస్తా చూడండి.
దానిపైన పర్మిషన్ ఉంటే బాగుండేది ఎక్కి దిగేటోడిని.
తిప్పు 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 తిప్పు. ఇగో ఇది qutub minar. ఇక్కడ కొంచెం దూరం నుంచి క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనకి ఇంకాసేపట్లో లైట్ షో అయితే స్టార్ట్ అవుతుంది. కాసేపు వెయిట్ చేయండి చూద్దాం. చీకటి అయితే పడే కొద్దీ లైట్స్ అయితే మంచిగా కనిపిస్తుంది. ఇంకా సేపట్లో అయితే మొత్తం ప్యూర్ లైటింగ్స్ వచ్చేస్తాయి మన qutub minar పైకి అయితే మస్తు కనిపిస్తుంది. మీకు ఇంకొంచెం దూరం నుంచి క్లారిటీగా చూపిస్తా. లైట్ మళ్ళీ వచ్చింది. ఇది qutub minar దగ్గర నుంచి వెళ్తుంది. ఆహా ఎంత బాగుందో qutub minar నైట్ టైం అయితే సూపర్గా ఉంది.
అది ఈ ఫ్లైట్ మళ్ళీ వచ్చింది. ఇగో
లైట్ షో అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు qutub minar మీద ఏమేమి డిస్ప్లే అయితే అవుతుందో ఇంకా మీరే చూసేయండి నాన్ స్టాప్గా.
qutub minar పక్క నుంచి.
అందులో మీకు ఏదైనా అర్థమైతే మీరే కామెంట్ చేసి చెప్పండి. ఫ్లైట్ చూడండి మళ్ళీ వచ్చింది. ఎన్నిసార్లు వస్తుందో నేను చూస్తుండగానే చాలా సార్లు వచ్చింది. ఇంకా డే మొత్తంలో ఎన్ని రౌండ్స్ వేస్తుందో qutub minar పై నుంచి ఫ్లైట్ అయితే.
లాస్ట్ వరకు చూసినందుకు thank you so much guys. Subscribe చేసుకోండి. బాయ్ బాయ్. ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోవాలి మనం. అసలే చాలా లేట్ అయింది. ఈ నైట్ ఎక్కడ ఉండాలో ఏమో అర్థమైతలేదు.